నమస్కారం, టీవీ సెవెన్ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. కాకినాడ జిల్లాలో ఘనంగా మెగా పేరెంట్స్ మరియు టీచర్స్ ఆత్మీయ సమావేశము త్రీ పాయింట్ ఓ కార్యక్రమాలకు హాజరై విద్యార్థులకు పలు సూచనలు, మార్గనిర్దేశం చేసిన అధికారులు, ప్రజాప్రతినిధులు. యు కొత్తపల్లి మండలం ఎండపల్లి జడ్పీ హై స్కూల్లో కుల వివక్షత పేరుతో జరిగిన సంఘటనలో రోడ్డెక్కిన పాఠశాల విద్యార్థులు. పాఠశాల పరువును తీస్తూ అన్యాయంగా బదిలీ చేసిన ముగ్గురు ఉపాధ్యాయులను తిరిగి యథాస్థానానికి తీసుకోవాలంటూ కాకినాడ కలెక్టరేట్ వద్ద తల్లిదండ్రులతో కలిసి ఆందోళన. మనసుకు నచ్చిన రంగాన్ని ఎంచుకుంటే అద్భుతాలు సృష్టించవచ్చు. కాకినాడ జగన్నాథపురంలోని అన్నవరం సత్యవతీదేవి ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాలలో జరిగిన బడి పిలుపు వికసిత్ ఆంధ్రాకు మలుపు కార్యక్రమంలో ఎమ్మెల్సీ పద్మశ్రీ నారాయణరావు. డీటెయిల్స్ చూస్తే, కాకినాడ మూడో ఏపీఎస్పీ జడ్పీ హై స్కూల్లో మెగా పేరెంట్స్ మరియు టీచర్స్ ఆత్మీయ సమావేశం త్రీ పాయింట్ ఓ ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాకినాడ జిల్లా ఎస్పీ బిందుమాధవ్, జిల్లా విద్యాశాఖ అధికారి పి రమేష్ పాల్గొని పలు సూచనలు ఇచ్చారు. ఈ సమావేశంలో ఎస్పీ బిందు మాధవ్ ఐపీఎస్ మాట్లాడుతూ ఈగల్ క్లబ్స్ ప్రతి పాఠశాలలోనూ ఏర్పాటు చేసినందుకు డీఈఓని అభినందించడం జరిగింది. విద్యార్థులు డ్రగ్స్ కు దూరంగా ఉండాలని, ఎటువంటి ప్రలోభాలకు లొంగవద్దని, డ్రగ్స్ గురించి వివరాలు తెలిసినట్లయితే పోలీస్ వారికి తెలియజేయాలని, వారి వివరములు గోప్యంగా ఉంచుతామని తెలియజేశారు. డిజిటల్ అరెస్ట్ వంటివి ఉండవని, ఏదైనా సమస్య ఎదురైనప్పుడు పోలీసులను తప్పనిసరిగా సంప్రదించాలని, సైబర్ క్రైమ్స్ పై ప్రజలందరూ అవగాహన కలిగి ఉండాలని, విద్యార్థిని విద్యార్థుల సమస్యలు ఎదురైనప్పుడు వన్ నైన్ సెవెన్ టూ నెంబర్కు సంప్రదించాలని, మాదక ద్రవ్యాలకు యువత బానిస కావద్దని అందరిచే ప్రతిజ్ఞ చేయించడం జరిగింది. బాల్య వివాహాలకు వ్యతిరేకంగా ప్రతిజ్ఞ చేయించడం జరిగింది. జిల్లా విద్యాశాఖ అధికారి పి రమేష్ మాట్లాడుతూ ఏపీఎస్పీ ఉన్నత పాఠశాల అన్ని సదుపాయాలతో ఉందని, మెగా పీటీఎం యొక్క ముఖ్య ఉద్దేశ్యం పాఠశాలలో జరుగు ప్రతి కార్యక్రమం తమకు తెలియాలని, పిల్లల ప్రగతి ఉపాధ్యాయులతో చర్చించి తెలుసుకోవాలని, హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డుల నందు విద్యార్థి మార్కులతో పాటు విద్యార్థి యొక్క అభిరుచులు, ఆసక్తులు మొదలగు వాటిని కూడా తెలుసుకోవచ్చని, పదవ తరగతి పరీక్షల యందు నూటికి నూరు శాతం ఉత్తీర్ణత సాధించాలని వంద రోజుల కార్యాచరణ ప్రణాళిక తప్పనిసరిగా అమలు పరచాలని, ప్రభుత్వం అందించే అన్ని సౌకర్యాలను వినియోగించుకోవాలని తెలియజేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన విద్యార్థుల పాఠాల రివిజన్ కు ఉపయోగపడే క్లిక్కర్ విధానాన్ని ప్రారంభించారు. పాఠశాలలో సాంస్కృతిక కార్యక్రమాలు మరియు టిఎల్ఎం స్టాల్స్, సైన్స్ ల్యాబ్ నందు ప్రయోగాలు వంటివి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాఠశాల హెచ్ఎం శ్రీనివాస్, విద్యా కమిటీ చైర్మన్ కర్రి దుర్గాదేవి, సర్వశిక్ష అభియాన్ అధికారి జోగిరెడ్డి, పూర్వ అధికారి చామంతి నాగేశ్వరరావు మరియు ఎస్ఎంసి సభ్యులు, తల్లిదండ్రులు, పాఠశాల ఇన్ఛార్జ్ మూర్తి, జగదీష్, నాగేశ్వరరావు, హరి, ఇతర ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
మరి మూడవ మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్ జరుగుతూ ఉంది రాష్ట్ర వ్యాప్తంగా. ఈరోజు గౌరవ గౌరవ మన ముఖ్యమంత్రి వర్యులు, అట్లాగే విద్యాశాఖ మాత్యులు మన్యం జిల్లాలో ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటున్నారు. అదేవిధంగా అన్ని జిల్లాల్లో కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి పాఠశాలలో ఎలిమెంటరీ నుంచి హై స్కూల్స్ వరకు అన్ని పాఠశాలలు కూడా చక్కగా నిర్వహిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమం యొక్క ఉద్దేశ్యం తల్లిదండ్రులకు విద్యార్థుల యొక్క చదువు విషయంలో ఏ విధంగా ఉన్నారు అనేది ప్రతి ఒక్క తల్లిదండ్రికి వాళ్ళ యొక్క పిల్లల గురించి వివరించేటువంటి కార్యక్రమం. అదేవిధంగా మరి స్కూల్లో ఎటువంటి కార్యక్రమాలు చేపడుతున్నాం, దానిలో విద్యార్థుల యొక్క ప్రతిభ ఎట్లా ఉన్నది, ఇంకా మనం ఏమైనా చేయాల్సి ఉందా, ఇవన్నీ కూడా ఇక ఈరోజు చర్చించడం జరుగుతుంది. ప్రతి ఒక్క ఉపాధ్యాయులు కూడా మీ తరగతి యొక్క పిల్లల యొక్క ప్రగతిని తల్లిదండ్రులకు కూలంకషంగా మరి ప్రోగ్రెస్ రిపోర్ట్స్తో పాటు అసెస్మెంట్ బుక్లెట్స్ చూయించి వాళ్ళు ఇంకా వెనకబడి ఉంటే ఎందుకు వెనకబడి ఉన్నారు, ఏ విధంగా ఇంటి దగ్గర వాళ్ళని ప్రోత్సహిస్తే ఇంకా మంచిగా తయారవుతారు, అలాగే బాగా చదివే పిల్లలకి ఇంకా ఎంత మంచి మార్కులు తెప్పించవచ్చు అనే విషయాలన్నీ కూడా ఈరోజు చర్చించాలి. పాఠశాలలో చర్చించి మరి ప్రతి ఒక్క విద్యార్థి యొక్క పాఠశాల చదివేటువంటి ప్రతి ఒక్క విద్యార్థి కూడా మరి జీవితంలో మంచిగా ఎదగడానికి సహాయపడని చెప్పేసి ప్రతి ఒక్క ఉపాధ్యాయుని తల్లిదండ్రులని కూడా కోరుకుంటున్నాను.
ముఖ్యంగా యువతలో మాదక ద్రవ్యాల దుర్వినియోగం పెరుగుతోందని మరియు ఇది ఆందోళన కలిగించే విషయమని
మరియు కలిగించే విషయమని మేము గ్రహించాము.
మేము గ్రహించాము. మాదక ద్రవ్యాల దుర్వినియోగాన్ని
మాదక ద్రవ్యాల దుర్వినియోగాన్ని
అరికట్టేందుకు సహకరిస్తామని
అరికట్టేందుకు సహకరిస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాము.
ప్రతిజ్ఞ చేస్తున్నాం. మేము ఎటువంటి ప్రయోజనం కోసం
మేము ఎటువంటి ప్రయోజనం కోసం ఏ విధంగానూ హానికరమైన లేదా
ఏ విధంగానూ హానికరమైన లేదా చట్టవిరుద్ధమైన మందులను
చట్టవిరుద్ధమైన మందులను వినియోగించబోమని హామీ ఇస్తున్నాము.
వినియోగించబోమని హామీ ఇస్తున్నాము. ప్రతి వ్యక్తిని, ముఖ్యంగా యువతను ప్రోత్సహించడం ద్వారా
ప్రతి వ్యక్తిని, ముఖ్యంగా యువతను ప్రోత్సహించడం ద్వారా
మాదక ద్రవ్యాల దుర్వినియోగం యొక్క
మాదక ద్రవ్యాల దుర్వినియోగం యొక్క
దుష్ప్రభావాల గురించి
దుష్ప్రభావాల గురించి
మేము అవగాహన కల్ కల్పిస్తాము. తద్వారా భారతదేశంలోని యువత
తద్వారా భారతదేశంలోని యువత
మాదక ద్రవ్యాల రహితంగా
మాదక ద్రవ్యాల
జీవించగలరు మరియు వారు సమాజంలో సృజనాత్మకత మరియు ముఖ్యమైన సభ్యులుగా మారవచ్చు.
జీవించగలరు మరియు వారి సమాజంలో సృజనాత్మకత మరియు ముఖ్యమైన సభ్యులుగా మారవచ్చు.
డ్రగ్స్కు దూరంగా ఉంటూ
డ్రగ్స్కు దూరంగా ఉంటూ
ఆరోగ్యవంతమైన జీవితాన్ని గడుపుతానని
ఆరోగ్యవంతమైన జీవితాన్ని గడుపుతానని ఈరోజు ప్రతిజ్ఞ చేస్తున్నాము.
ఈరోజు ప్రతిజ్ఞ చేస్తున్నాం.